Hi friends, welcome to Manjunath creation YouTube channel. Friends, ఈరోజు కాయిన్స్ గ్రేడింగ్ చేయించుకోవడానికి విశాఖపట్నం నుంచి సుబ్రహ్మణ్య శర్మ.
సుబ్రహ్మణ్య శర్మ.
మీ పేరు సార్?
ప్రసాద్.
ప్రసాద్, గుంటూరు నుంచి ప్రసాద్ గారు. వీళ్ళిద్దరూ దోస్త్ అంటారు ఫ్రెండ్స్. కనీసం 43 సంవత్సరాల రిలేషన్షిప్ వీళ్ళిద్దరిది. అలాగే ఇద్దరు కూడా కలిసి ఒకరినొకరు మాట్లాడుకుని మన దగ్గరకైతే కాయిన్స్ అనేవి గ్రేడింగ్ చేయించుకోవడానికి తీసుకొచ్చారు. మీ ఊరు పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఇక్కడ రావడం గల కారణం ఏంటి అని కొద్దిగా చెప్పండి.
తెనాలి.
గుంటూరు అండి. గుంటూరు నుంచి వచ్చాము. అంటే ఇక్కడ యూట్యూబ్లో ఇలా ఉందని కాయిన్స్ గురించి తెలిసింది కాబట్టి ఇంత దూరం వచ్చాము, దీని గురించి తెలుసుకుందామని.
వాళ్ళ దగ్గర ఉన్న కాయిన్స్ అసలు పనికి వస్తాయా పనికి రావా అసలు ఏ కాయిన్స్ ఏంటని తెలుసుకోవడానికి అయితే ఇంత దూరం వచ్చారు.
అది తెలుసుకుంటానికి.
వాళ్ళ కాయిన్స్ అనేవి మనం ఇప్పుడు చెక్ చేద్దాం ఫ్రెండ్స్. ఏ కాయిన్ పనికి వస్తుంది, ఏ కాయిన్ పనికి రాదు అనేది కూడా చాలా క్లారిటీగా చక్కగా అయితే వీళ్ళకైతే చూపిస్తాను. అలాగే మీ దగ్గర ఉన్న ఏమైనా కాయిన్స్ అయినా లేదంటే నోట్స్ అయినా ఫుల్ ఫ్యాన్సీ నెంబర్ నోట్స్ ఉంటేనే పోతాయి. కాయిన్స్ అయితే ఏ కాయిన్ అయినా కానీ 500 కంటే ఎబో ఉంటేనే కాయిన్ వాల్యూ అనేది వెళ్తుంది. ఓకేనా? మీ దగ్గర కూడా అలాంటి కాయిన్స్ ఉంటే మీరైతే వాటిని అయితే నా దగ్గర తీసుకొస్తే గ్రేడింగ్ చేసి పనికొస్తే దానికి తగిన అమౌంట్ అనేది మీకైతే ఇవ్వటం జరుగుతుంది. ఎంత అమౌంట్ వస్తుంది ఏంటనేది మీకు కూడా చాలా క్లారిటీగా చక్కగా చూపిస్తాం. ఇంకా ఎవరైనా వీడియోకి లైక్ కొట్టకపోతే వెంటనే లైక్ కొట్టండి. ఫ్రెండ్స్, సార్వాలి ఫస్ట్ చెక్ చేస్తుంది. ఖడ్గమృగం 25 పైసలు FSS ferritic stainless steel coin friends. ఈ కాయిన్ 1993 స్టార్ మార్క్ ఉంటుంది. స్టార్ మార్క్ ఉంటే మార్కెట్లో 6,000 రూపాయలు ఉంది. ఇది 2002 కాయిన్, 1993 స్టార్ కావాలి మనకి. 94 స్టార్ సార్ ఇది.
96,
96,
2002,
2002,
96,
6,
2001,
2001,
98,
98,
96,
96,
2001,
2001,
99,
99,
99,
99,
2001,
2001, 99, 91,
91, 99.
99. ఇందులో అయితే తగలదు సార్ మనకి. ఓకే అయితే ఫ్రెండ్స్ అవి తీసేయండి.
తీసాను.
ఫ్రెండ్స్, కాపర్ నికిలు 25 పైసల కాయిన్, బొంబాయి మింట్ ఉంటే ఈ కాయిన్ వాల్యూ 30,000 రూపాయలు ఉంది. ఓకే చూడండి, సంవత్సరం 1980 సార్.
సంవత్సరం ఉంది.
ఇదిగోండి 1980 బొంబాయి మింట్ అంటే డైమండ్ గుర్తు. 80 ఉంటే 30,000 రూపాయలు ఉంది. ఇది 1980లో కొంచెం తక్కువ తయారై ఉంటాయి, అందుకని దానికి అంత వాల్యూ ఇస్తున్నారు.
86, 86,
86,
72,
72, 75,
75, 73,
73,
87, 87, 87, 86.
86. ఇందులో కూడా మన కాపర్ నికిల్ కాయిన్ అయితే తగలలేదు సార్. ఓకే, ఇప్పుడు 50 పైసా FSS అవి తీసేయండి sir. 50 paisa FSS ferritic stainless steel coin. ఈ కాయిన్ 1993 హైదరాబాద్ మింట్ కావాలి, ఇంకొకటి బొంబాయి మింట్ కావాలి. 500 రూపాయలు ఉంది మార్కెట్. 96, 2001, 99, 2000, 95, 2002, 99, 2001, 2001. ఈ కాయిన్ కూడా మనకైతే ఇందులో అయితే తగలలేదు.
ఏ సంవత్సరం చెప్పారు? 90.
93 బొంబాయి అంటే డైమండ్ ఉండాలి, ఇంకొకటి హైదరాబాద్ ఉండాలి. ఈ కాయిన్ చూడండి sir, copper nickel coin friends, 50 paisa, 1988 ఉండాలి. ఇదిగోండి ఈ కాయిన్ 1986 5,000 ఉంది. 1988 నో డైమండ్ 10,000 ఉంది. మనకి 86, 89 కావాలి, 88 కావాలా,
86, 88,
8 కావాలి. 85,
85,
85, 85 ఇవన్నీ కూడా నార్మల్ కాయిన్స్. ఇంకొకటి ఇవి కూడా 50 paisa coins,
70, 74,
copper nickel coin 74. ఇది కావాల్సింది సార్ మనకి 1978 డైమండ్ మింట్ ఉండాలి, 15,000 ఉంది. 1978, 74, 75,
77,
77 కలకత్తా మింట్ ఇది,
4,
74. ఇది కూడా మనకి తగలలేదు. ఈ కాయిన్ చూడండి అండి, 1970 ఉంది.
70.
50 పైసా నయ్యా పైసా ఫ్రెండ్స్. ఇది 1970 కాయిన్. ఇది 57, 59 ఉంటే వాల్యూ ఉంది. మన దగ్గర ఉంది 70. బొంబాయి మింటు 20 రూపాయలు ఉంది. కానీ 57, 59 అంటే చూడండి ఎంత రేటు ఉంది, పెద్ద అమౌంట్. నేషనల్ ఇంటిగ్రేషన్ కాయిన్ చూడండి ఫ్రెండ్స్, భారతదేశం బొమ్మ ఉన్న 2 రూపాయల కాయిన్ ఇది, 2003. ఓకే, 92, 92 తినంగా 3000 ఉంది. చుక్క గుర్తుంటాయి. 92 చుక్క గుర్తుంటారు.
3000.
2003, 2000, 99, 92, 92 ఉంది కానీ ఇక్కడ ఒక గుర్తు ఉంది, కనిపిస్తుందా? ఆ గుర్తు ఏమైనా ఐడియా ఉందా మీకు? మనకు కావాల్సిన చుక్క
92 కింద.
92 కింద మనకు కావాల్సిన చుక్క
ఏం చుక్క?
మనకి ఇలా గుండ్రంగా ఉండాలి.
అది గుండ్రంగా లేదా?
కొంచెం పెద్దగా చేద్దాం, కొంచెం పెద్దగా చేద్దాం, ఇబ్బంది ఏముంది?
చుక్క చుక్క చుక్క.
ఓకేనా? స్టార్ మార్క్ ఎడల్పు అయిపోయింది, కనిపిస్తుందా? 5 కోణాలు
అవును.
కనిపిస్తుందా సార్? గుండ్రంగా అయితే లేదు, ఇది స్టార్ మార్కు అరిగిపోయింది.
గుండ్రంగా ఉండదు.
స్టార్ మార్క్ అరిగిపోయింది కానండి ఈ గుర్తులు అనేవి కనిపిస్తుంది మనకి, షేపులు క్లారిటీ వస్తుంది కదా. చూశారు కదా ఫ్రెండ్స్, మీకు ఏమనిపించింది ఈ కాయిన్ అనేది కామెంట్ చేయండి మీరు కూడా.
ఏ
92 ఇది స్టార్ గుర్తు, ఇది పనికి రాదు మనకి, చుక్క గుర్తు కావాలి. 70 1 రూపీ కాయిన్, నికిల్ కాయిన్ ఉండాలి.
76.
ఈ కాపర్ నికిల్, నికిల్ కాయిన్ ఉంటే 1971 9000 ఉంది ఈ కాయిన్.
అవును.
అది ఉండదు.
80 ఉంది.
80,
75 ఉంది.
ఇది 80.
80 ఉంది.
ఇవన్నీ కూడా 25 రూపాయలు 30 రూపాయలు కాయిన్. ఇది 2 రూపీస్ కాయిన్, కొంచెం పెద్దగా పెడదామని
చాలు చాలు, సరిపోతుంది.
దీని మీద కాయిన్ కనబడాలి, కొద్దిగా ఎడంగా పెట్టు.
కనిపిస్తుందా? కనిపిస్తుందా? 93.
93 బొంబాయి మింటు.
బొంబాయి మింటు. దానికి ఎంత ఉందో చూస్తున్నారు బుక్లో.
ఇదిగోండి, స్మాల్ ఫ్యామిలీ హ్యాపీ ఫ్యామిలీ. ఈ కాయిన్ ఇది బొంబాయి మింట్ ఉంది, 60 రూపాయలు ఉంది.
బాంబే మింట్ 60 రూపాయలు ఉంది.
ఇదిగోండి ఇక్కడ ఉంది, కొంచెం కిందకి, కొంచెం కిందకి పెట్టండి, కిందకి కిందకి ఇంకా కిందకి.
అమెరికన్.
ఇదిగోండి సార్, బొంబాయి మింటు 60 రూపాయలు ఉంది. ఈ కాయిన్ అనేది వీళ్ళు తీసుకొచ్చిన కాయిన్, ఏ కాయిన్ అయినా కానీ అక్కడ పెట్టి ఇయర్ని బట్టి వాల్యూ కడతాం. ఇదిగోండి, ఇది 1994.
94.
1994 150 రూపాయలు ఉంది హైదరాబాద్ మింటు.
కనబడుతుందా?
అదే 97 స్టార్ మార్క్ ఉంటే 1500 ఉంది. ఇంకో రెండు కాయిన్స్ ఉన్నాయి, అవి చెక్ చేద్దాం. 92, 94, 92, 94, ఇవన్నీ కూడా 92, 94 అండి.
92, 94.
ఇదిగోండి, 92 ఉంటే 150 ఉంది, 94 ఉంటే 150 ఉంది. 150, 150. కమలం గుర్తు.
20 పైసల బిళ్ళలు.
1969 డైమండ్ గుర్తు.
69 డైమండ్ గుర్తు.
ఇదిగోండి, 69, 69 డైమండ్ గుర్తు 20 రూపాయలు.
20 రూపాయలు.
ఇది 69 డైమండ్ గుర్తు సేమ్.
69, అదే 69. నెక్స్ట్.
అలా ఇయర్ మింట్ మార్క్ మ్యాచ్ అవ్వకుండా మనం ఏం చేయలేము. Doctor BR Ambedkar 1 rupee coin star mark ఉంది, 90 స్టార్ మార్క్.
Ambedkar. 1990.
ఇదిగోండి, 1970 బిఆర్ అంబేద్కర్, దూరంగా పెట్టండి, దూరంగా పెట్టండి. బిఆర్ అంబేద్కర్ సెంచరీ 1990, 1990 కనబడుతుంది కదా. స్టార్ మార్క్ ఉంటే, హైదరాబాద్ నుంచి స్టార్ మార్క్ ఉంటే 100 రూపాయలు ఉంది. అది ఈ కాయిన్. ఈ రెండు కూడా తెచ్చుకోవచ్చు. 10 పైసల కాయిన్ 1990 స్టార్ ఉంది.
1990 స్టార్.
1990 స్టార్ ఉంటే 30 రూపాయలు ఉంది.
ఇగో.
ఎడంగా ఎడంగా.
కనబడుతుందా?
30 రూపీస్. అది ఇదే సిస్టమ్ అన్న. ఒకటి మనం తక్కువ చెక్ చేసి ఎక్కువ చెక్ చేసి ఉండదు. Reserve bank of India.
2010.
ఇదిగోండి, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 20 రూపాయలు ఉంది కాయిన్ వాల్యూ. ఇలాంటి మన దగ్గర 4 కాయిన్లు ఉన్నాయి.
నాలుగు.
చెక్ చేసిన అవసరం 20 కదా ఉంది. ఇదిగోండి, లూయిస్ బ్రైల్ ఈ కాయిన్ 2009, ఇది 20 రూపాయలు. 20, 20, 20. రేటు గల కాయిన్ అన్ని ముందు చెక్ చేసి
1965 కలవనప్పుడు ఇంకేం కలుగుతాయి? 220. 1965, 85లోనే కలవాలి.
ఇది రన్నింగ్ కాయినే, ఇప్పుడు ప్రెజెంట్లో రన్నింగ్లో ఉన్న కాయిన్ ఇది.
2014.
2014 5 రూపీస్ స్టార్ కొట్టి.
5 రూపాయలు.
సెల్యులర్ జైల్ 1997.
97.
Cellular jail.
97 Calcutta 30 రూపాయలు అమ్మా.
30 రూపాయలు.
10 పైసలు అల్యూమినియం కాయిన్ 1983.
10 పైసలు అల్యూమినియం కాయిన్. దీన్ని చూస్తున్నారు.
1983 హైదరాబాద్ మింటు 10 రూపాయలు.
10 రూపాయలు. 10 పైసలు 10 రూపాయలు.
5 పైసలు 94 స్టార్.
94 5 పైసలు. 94 స్టారు.
94 స్టార్ 30 రూపాయలు.
30.
నిలువుగా రేటు గల కొంచెం చెక్ చేసేసావా నీకు అన్ని చిన్నవి.
92.
92 food and nutrition 92 food and nutrition 100 rupees coin.
100 రూపాయలు ఉంది.
ఈ కాయిన్ అసలు అరిగిపోయింది, నెంబర్ లేదు దీని మీద, సంవత్సరం లేదు,
తీసేయండి.
క్లారిటీ లేదన్నా దీని మీద. ఇది సెల్యూర్ జైలు మీరు చూసాం కదా. మదర్ తెరీసా,
మదర్ తెరీసా 2010, 2020, 2010.
మదర్ తెరీసా 30 రూపాయలు అన్న. ఏ మింట్ మార్కున్నా 30.
30.
అన్న ఈ నికిల్ బ్రాస్ కాయిన్లకి ఏ అయితే నికిల్ బ్రాస్ ఉన్నాయో దీనికి వాల్యూ లేదన్న, కాపర్ నికిల్ కాయిన్లకి వాల్యూ.
చేతులతో మేమే చూసాము. మా సంవత్సరం కలిస్తే మింట్ మారిపోతుంది.
మింట్ మార్క్
మింట్ కలిస్తే సంవత్సరం కలవట్లా.
అలాంటివి మీరు అందరూ కూడా మీ ఇంటికాడ చూసుకుని వస్తే టైం కలిసి వస్తుంది.
అది
వీడియోలు చూడండి, టైం సేవ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరలా మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
హలో.
బాయ్.